Breaking news, ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారు. అనారోగ్య కారణాలతో రాజీనామా చేసినట్టు వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండు జూలై పదహారున ఉపరాష్ట్రపతిగా ధన్ఖడ్ ఎన్నికయ్యారు. రాజీనామా లేఖ జగదీప్ ధన్ఖడ్ రాష్ట్రపతికి పంపించారు. అయితే ఇంకా రెండేళ్ల పదవి కాలంగా ఉండగానే జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు బెంగాల్ గవర్నర్గా ధన్ఖడ్ పనిచేశారు. తనకు సహకరించిన రాష్ట్రపతి, ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావడం గర్వకారణంగా ఉందని అన్నారు. పార్లమెంటు తొలి సెషన్స్ ప్రారంభమైన రోజే జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారు. నిబంధనల ప్రకారం రాజీనామా చేసిన అరవై రోజుల తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగాల్సి ఉంటుంది. రెడీగా జగదీప్ ధన్ఖడ్ రాజీనామాకు సంబంధించి చర్చించడానికి మనతో పాటు రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు లైవ్లో జాయిన్ అవుతున్నారు. Good evening sir, Pentapati Pullarao గారు.
Good evening, good evening.
Sir, చూసాము పార్లమెంటు స్టార్ట్ అయిన తొలి రోజే ఉపరాష్ట్రపతిగా జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేసిన విషయం అయితే తెలిసింది. ఎలా ఉంటుంది సార్?
ఇది చాలా సర్ప్రైజ్, చాలా షాక్. మన దేశంలో ఎవరూ రిజైన్ చేయలేదు ఇప్పుడు వరకు, నాకు తెలిసినంత వరకు ఉపరాష్ట్రపతి పదవి, రాష్ట్రపతి పదవి కూడా. ఆయన అనారోగ్య పరిస్థితి ఇవాళ కొద్దిగా బయటపడేది, ఆయనే తప్పుకుంటానని చేశాడు. చాలా విచారమైన విషయం. ఈ రోజుల్లో చాలామంది ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఆరు సంవత్సరాలు పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇతర దేశాల్లో తొంభై రెండు సంవత్సరాలు, తొంభై ఐదు సంవత్సరాలు వాళ్ళు రాష్ట్రపతిగా చేస్తున్నారు. కెమరూన్ అనే దేశం ఒక ఉదాహరణ. అందువల్ల ఆయనకి ఇది ఈ పరిస్థితి వచ్చిందంటే చాలా విచారం, చాలా విచారం. చాలా ఇంటెలిజెంట్ మ్యాన్ ఆయన. చాలా ఆయన స్పీచెస్ చాలా పాపులర్ స్పీచెస్. ఏ మీటింగ్కి వెళ్ళినా జనం వినటానికి వస్తారు. మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్నది. అడ్రస్ చేయటం ఆడియన్స్ని ఆయనకి అన్ని విధాలుగా తెలుసు. ఆయనకి అడ్రస్ చేయటం ఆడియన్స్ ఓ రకంగా చూస్తే చాలా విశేషమైన పర్సనాలిటీ. ఈ మూడు సంవత్సరాల్లో భారతదేశానికి తెలుసుకున్నారు. అలాగే బెంగాల్లో గవర్నర్ చేసినప్పుడు కూడా మమతా బెనర్జీకి ఎంతో వ్యతిరేకంగా ఆయన ఉండిన ఆఖరికి ఆయన ఓటేసే టైం వచ్చేటప్పటికి న్యూట్రల్ అయిపోయింది. సో మంచి పర్సనాలిటీ కూడా, మంచి పర్సనాలిటీ.
పెంటపాటి పుల్లారావు గారు, ఉపరాష్ట్రపతి చాలా గట్టిగా మాట్లాడతారు. దాంతోపాటుగా ఆయన అకస్మాత్తుగా హెల్త్ కారణాలతో ఇలా రాజీనామా చేయడానికి గల ఏమైనా కారణం ఉందనుకోవచ్చా?
హెల్తే, ఇంకేం లేదు. ఎందుకంటే ఆయనకి ప్రధానమంత్రికి మంచి సంబంధం ఉన్నది, ఆయనకి రాష్ట్రపతికి మంచి సంబంధం ఉన్నది, అందరితో మంచి సంబంధం ఉన్నది. హెల్తే కారణం. చాలా పర్సెప్టివ్గా ఆయన మాట్లాడేవాడు, చాలా కీన్గా మాట్లాడేవాడు, విశేషంగా ఉండేది ఆయన స్పీచెస్. ఎప్పుడైనా నాకు ఒక అవకాశాలు దొరికినప్పుడు, ఒక బుక్ రిలీజ్ కనుక్కోండి, ఒక ఏదో ఫంక్షన్కి వెళ్ళినా ఆయన ఏదో కొత్త చెప్తాడు, కొత్త చెప్తాడు, అనుకోని చెప్తాడు, కొత్త ఆలోచనలు ఇస్తాడు. Extraordinary intelligent. ఆయన పంతొమ్మిది ఒక్క పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన ఎంపీ అవ్వాడు. ఎనభై తొమ్మిది ఆ ఎనభై తొమ్మిది ఎంపీ అయినప్పుడు ఆయన జనతా పార్టీ తరఫున రెండే సంవత్సరాలు ఉన్నది హౌస్ అప్పుడు చేశాడు. తర్వాత ఆ రాజకీయ తప్పాడు, ఒకసారి ఎమ్మెల్యే అవ్వాడు అంతే. ఆయనకి సుప్రీంకోర్టులో అక్కడ అక్కడ ఆయన యాక్టివిటీస్ వచ్చి నరేంద్ర మోడీ వాళ్ళు ఈయన బెంగాల్ గవర్నర్గా పంపారు. అక్కడ ఆయన ప్రవర్తన, ఆయన ఆలోచన, ఆయన ఇంటెలెక్ట్ చూసి వైస్ ప్రెసిడెంట్ చేశారు. ఆయన మమతా బెనర్జీ ఎంతో పోరాడుకున్నారు, కానీ పర్సనల్ బిట్టర్నెస్ రానివ్వలేదు. ఆయన ఎలక్షన్కి నిలబడినప్పుడు మమతా బెనర్జీ ఏం చేసిందంటే వాళ్ళ ఎంపీ ఆ ఎంపీలు అందరినీ అబ్స్టైన్ చేయమని అబ్స్టైన్ చేయమని అంటే అంత ఇంటెలిజెంట్గా ఎంత అటాక్ ఇచ్చినా పర్సనల్గా ఆమెను ఏమనలేదు. మంచి సంబంధాలు పెట్టుకున్నాడు ముఖ్యమంత్రితో, మర్యాదగా ఉన్నాడు. సో ఒక ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్. దేశానికి ఇది ఆయన తగ్గిపోవటం పెద్ద నష్టం, పార్లమెంటరీ సిస్టానికి పెద్ద నష్టం. తప్పకుండా ఇది విచారమైన పరిస్థితి. ఆయన ఇంకా సేవ చేసే టైం ఉన్నది, సేవ చేయవలసింది. ఇంత ఆశ్చర్యంగా ఆరోగ్యం బాగోలేదు అని తెలుసుకుంటే కొంచెం విశేషంగా ఉండాలి. విశేషమైన news ఇది, విచారమైన news కూడా.
పుల్లారావు గారు, ఉపరాష్ట్రపతి రాజీనామా వెనుక కారణాల మీద మీరు భావిస్తున్నారా? అంటే వ్యక్తిగతంగా కారణాలు ఉన్నప్పటికీ రాజకీయ కార్యాలయం కూడా దీని వెనుక ఉందని మీరేమంటారు?
ఏమి లేదు, రాజకీయం కారణం ఏం లేదు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఇందాకేం చెప్పా, ఎనభై తొమ్మిది ఒక్కసారి ఎంపీగా ఎలక్ట్ అవి రెండు సంవత్సరాలు టర్మ్ చేసి తొంభై ఒకటికి కెరియర్ అయిపోయింది. మరి ఏదో రెండు వేల నాలుగులో ఐదులో ఒకసారి ఎమ్మెల్యే చేశాడు అంతే, మర్చిపోయారు. సో ఎనభై తొమ్మిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి టూ ఇయర్స్ ఎంపీ చేశాడు, ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యే చేశాడు. దాని తర్వాత రెండు వేల పదిహేడు అనుకుంటా అప్పటి నుంచి గవర్నర్ చేశారు రెండు వేల పద్దెనిమిది నుంచి. సో కెరియర్ వచ్చింది, ఆయనకి ఏం నష్టం ఉంటుంది? ఆయనకి కెరియర్ అంతా వాళ్ళు చేశారు. ఎవరు ఇప్పుడున్న వాళ్ళు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ చేశారు, వాళ్ళు చేశారు, వాళ్ళు అధికారానికి తీసుకొచ్చారు. అందువల్ల ఆయనకి రాజకీయ కారణాలు ఏం లేవు, ఇది పర్సనలే. భయపడిపోయాడు. ఈవేళ కూడా ఆరోగ్యం బాగోలేదు.
ప్రైమ్ మినిస్టర్ వాళ్ళతో ఆయనకి ఏం బ్యాడ్ లేదు, మంచి సంబంధాలు ఉన్నాయి. అందువల్ల ఇది పర్సనల్ కారణాలే తప్ప రాజకీయం ఏం లేదు. మీరు చెప్పినట్టుగా అరవై రోజుల్లో కొత్త వైస్ ప్రెసిడెంట్ని ఎలక్ట్ చేసుకోవాలి. ఆయన రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేస్తారు, రేపే యాక్సెప్ట్ చేస్తారు. ఆయన తగ్గమని చెప్తే తగ్గడు, ఎందుకంటే అనారోగ్యానికి అంత ఫర్మ్గా ఇచ్చేసాడంటే ఇంకా లాభం లేదు, నేను చేయలేని ఉద్యోగం.
పుల్లారావు గారు, రేపు బీజేపీ చీఫ్ను ప్రకటించిన ప్రకటించేందుకు తరుణంలో ఈ ఉపరాష్ట్రపతి రాజీనామా వెనుక ఏమైనా కారణం ఉందనుకోవచ్చా? ఈ ఈ విషయము దేశ రాజకీయాల్లో ఏ విధంగా ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉందనుకోవచ్చు?
ఈ విషయానికి బీజేపీ ఎన్నికలకి ఏం సంబంధం లేదు, అస్సలు ఏం లేదు, దీంట్లో రాజకీయం లేదు. ఆయన ఉద్యోగం చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా ఆనందపడుతున్నారు ఆ ఉద్యోగంలో. ఇది ఆరోగ్యం, మనం ఎందుకు ఉద్యో ఉద్యోగం ఏంటంటే కొంచెం తిరగాలి, చేయాలి, మాట్లాడాలి. పార్లమెంట్ హౌస్లో అస్తమానం ఉండాలి, కంట్రోల్ చేయాలి హౌస్, చాలా టెన్షన్స్ వస్తాయి. అందువల్ల అది రాష్ట్రపతి ఉద్యోగం, గవర్నర్ ఉద్యోగం లాంటిది కాదు. వైస్ ప్రెసిడెంట్ యాక్టివ్ చైర్మన్, రాజ్యసభకి యాక్టివ్ చైర్మన్, హౌస్ని కంట్రోల్ చేయాలి, హౌస్ని మేనేజ్ చేయాలి. చాలా గొడవలు జరుగుతున్నాయి, టెన్షన్ అంతా తీసుకోలేను, తగ్గిపోయేదంతే, ఇంకో కారణం ఏం లేదు. చాలా మంచి సంబంధాలు ఉన్నాయి ప్రైమ్ మినిస్టర్తో, ప్రెసిడెంట్తో, మిగతా నాయకులతో. ఆయన చాలా కేర్ఫుల్గా ఉంటాడు, హంబల్ మ్యాన్. చాలా ఇది కిందాక చెప్పినట్టుగా దేశానికి నష్టం, రైతు బిడ్డ చిన్న కుటుంబం నుంచి వచ్చాడు, పైకి వచ్చాడు. సో అది కూడా ఒక విషయం, రాజస్థాన్లో నుంచి వచ్చిన వ్యక్తి. ఇప్పుడు బీజేపీకి ఇది ఒక పెద్ద పని, ఇంకో వైస్ ప్రెసిడెంట్ సెలెక్ట్ చేయటం. ఇలాంటి వ్యక్తినే సెలెక్ట్ చేయాలి. ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు, అది మనం చూడాలి. ఇప్పుడు
పుల్లారావు గారు, మరో మరోవైపు బీహార్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఈ తరుణంలో ధన్ఖడ్ రాజీనామా ఈ బీహార్ ఎన్నికలకు సంబంధించి ఏమైనా కారణం ఉందనుకోవచ్చా?
ఏం లేదు, ఏం సంబంధం లేదు, ఆయన బీహార్కి సంబంధం లేదు, ఆయన పాలిటిక్స్ నుంచి యాక్టివ్గా లేడు. రెండు వేల నాలుగులో ఐదులో ఒకసారి ఎమ్మెల్యే పోటీ చేశారు, గెలిచారు, తర్వాత గుడ్ బై. పాలిటిక్స్తో ఆయనకి పదిహేను సంవత్సరాలు సంబంధం లేదు, బీహార్తో అసలు సంబంధం లేదు. అందువల్ల ఏమి సంబంధం లేదు. ఆయన రెసిగ్నేషన్ ఇచ్చేసాడంటే ఇది ఒక విశేషమైన పరిస్థితి ఎందుకు ఇచ్చాడు అది. బీహార్కి సంబంధం ఏముంటుంది, ఎవరు వస్తారు బీహార్ నుంచి, ఎవరినైనా పెడతారా ఇక్కడ? నితీష్ కుమార్ లాంటి వ్యక్తిని ఎందుకు తీస్తారు? ఆయన ముఖ్యమంత్రి చక్కగా చేసుకుంటున్నాడు ఉద్యోగం. సో రాజకీయం తరఫున మనం చూడకూడదు. ఇది పర్సనల్గా తీసుకున్నాడు నిర్ణయం, ధన్ ధన్ అని తీసేసుకున్నాడు ధన్కర్, అంతే.
పుల్లారావు గారు, తొలి రోజే పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఏమైనా ఆంతర్యం ఉందనుకోవచ్చా?
ఏం లేదు, పొద్దున్న ఆయన అనారోగ్యంలో ఉన్నాడు, పడిపోయాడు అంటున్నారు ఇందాక వచ్చే news. ఆయన కొన్ని రోజులు బట్టి అన్హెల్దీగా ఉన్నాడు, ఎయిమ్స్లో అడ్మిట్ అయ్యాడు, ఏ హాస్పిటల్స్లో నుంచి తిరుగుతూ ఉన్నాడు. సో అది మనం డీప్గా అది ఈ విషయంలో ఆలోచించుకోవటం కరెక్ట్ కాదు. విచారించవలసింది ఏంటంటే, ఒక ఇంత మంచి మనిషి, ఇంత పేరున్న మనిషి, చక్కగా చేసే మనిషి ఉద్యోగం ఆయనకి సడన్గా తగ్గిపోవలసి వచ్చిందంటే విచారం. ఆరోగ్యం గురించి తగ్గిపోతున్నాడంటే ఇంకా విచారం. ఆయన మంచి లా చదివాడు, లా పాటిస్తాడు, ఎక్స్పీరియన్స్ నేర్చుకున్నాడు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పనిచేశాడు, పెద్ద నాయకులతో భుజాలు రాసుకున్నాడు. Prime Minister Chandrasekhar, Prime Minister V P Singh, Deputy Prime Minister Devilal, వీళ్ళు ముగ్గురు దగ్గర పనిచేశాడు మంత్రిగా. సో ఎంత మనం ఈ విషయంలో అసలు పాలిటిక్స్ లేదు. సడన్గా నిర్ణయం తీసుకున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు తీసుకోకుండా ఏదో పొడిగిద్దాం పొడిగిద్దాం అంటారు, కానీ ఈ ఉద్యోగానికి అది చాలు. ఈ ఉద్యోగం చాలా యాక్టివ్గా ఉండాలి, రాజ్యసభలో కంట్రోల్ చేయాలి, రోజుకి పదిహేను గంటలు పని చేయాలి, షౌటింగ్ ఉంటుంది, తిట్లు ఉంటాయి, చేస్తారు, ఈయన మీద అల్లరి చేస్తారు, ఇవన్నీ పడాలి. పడితే మా దెబ్బతినేస్తాం, ఆరోగ్యం తగ్గిపోయాయి.
పుల్లారావు గారు, రాజ్యసభలో కూడా ప్రభుత్వానికి తగినంత బలం ఉంది. అయినప్పటికీ ఈ చర్య దేనికి కారణం అవ్వచ్చు?
పర్సనల్ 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 ఫ్యామిలీ కూడా ఇంకా నువ్వు ఇక్కడ ఉంటే ఇంకా దెబ్బతినేస్తుంది health. Life is more precious, జీవితమే ప్రెషస్. పదవులకి డబ్బుకి అన్నిటికంటే జీవితం, లైఫ్. డబ్బు వచ్చేసాక ఇంత డబ్బు వచ్చింది అది చచ్చిపోయిందంటే ఉపయోగం లేదు. పదవి వచ్చింది చచ్చిపోయింది, లైఫ్ మీరు లివ్ చేయగలిగితే అదే సాధించారు విక్టరీ, అదే లైఫ్. అది జ్ఞాపకం పెట్టుకోవాలి. చాలామంది లైఫ్కి వాల్యూ లేదు, ఆస్తులు పోయినాయి, పదవులు పోయినాయి, బెంగ పెట్టుకుంటారు, చచ్చిపోతారు. అవి అంతే కాదు. కాకపోతే పిల్ల మనం ఆస్తి పోయినప్పుడు ఎంతో బాధపడిపోతాం, కానీ your alive. ఉద్యోగం లేకపోతే చాలా కష్టపడ, కానీ your alive, బ్రతుకున్నావు, అది విక్టరీ, అది విక్టరీ. ఆ విక్టరీ కోసం దిగాడు ధన్కర్. ఉద్యోగం వదిలేశాడు, ఉద్యోగం వదిలేశాడు. ఆ భార్య వాళ్ళు వదిలేసాయి వదిలేసాయి, ఇంకా ఇంటికాడ కూర్చుందాం, ఉన్న రోజులు ఉంటావు అని చెప్పాను. అది దాంట్లో ఉన్న బ్యాక్గ్రౌండ్, దాంట్లో ఉన్న మ్యాజిక్ మన అందరికీ పాఠం. అది లైఫ్ is precious, మిగతాది ఏం ప్రెషస్ కాదు. ఆస్తి, పేరు, కుటుంబం ఎవ్వరు ప్రెషస్ కాదు. నేచర్, ప్రకృతి ఇచ్చింది లైఫ్ మేనేజ్ చేసుకో, మెయింటైన్ చేసుకో. అది ధన్కర్ ఆ రూల్ ఇవాళ ఫాలో చేస్తారు.
సార్, మరోవైపు అరవై రోజుల తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగాల్సి ఉంది. కానీ ఈ చర్య, ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనుక ఏముందనుకోవచ్చు?
ఏం లేదు, ఇది ఒక సడన్ థింగ్. బీజేపీ ఆయన ఒక మంచి వ్యక్తి కోసం వెతకాలి, మంచి వ్యక్తి కోసం వెతికి గెలిపించుకోవాలి. ఎవరిని తీసుకురావాలి, ఎవరు వస్తారు, వాళ్ళ పార్టీకి తగ్గాలి, దేశానికి తగ్గాలి. సో ఇతుకులో ఉంటారు, ఇతుకటంలో ఉంటారు. ఇవాళ నుంచే ప్రారంభం చేస్తారు, ఆలస్యం చేయరు. అరవై రోజుల టైం అన్నది అంతే. ఆయన రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేస్తారు, దాంట్లో అనుమానం లేదు.
సార్, మరోవైపు ఉపరాష్ట్రపతికి ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, హోంమంత్రి అమిత్ షా కావచ్చు, బాగా సన్నిహితం అనే ఒక ముద్ర కూడా ఉంది.
అందువల్ల వాళ్ళతో మంచిగా ఉన్నాడు, వాళ్ళు ఇతను చాలా గౌరవిస్తారు. ఎప్పుడైతే బెంగాల్లో గవర్నర్గా వేశారో అక్కడ ఆయన ప్రవర్తన, ఆయన టాక్టు, ఆయన మెచ్యూరిటీ చూసి ఇంప్రెస్ అవి రాష్ట్రపతి చేశారు. మీరంత దూరం ఎందుకు? రాష్ట్రపతి కోవింద్ గారు ఎలా తీసుకొచ్చారు? ఆయన గవర్నర్ బీహార్గా ఉన్నప్పుడు ఆయన ప్రవర్తన చూసి నరేంద్ర మోడీ మిగతా వాళ్ళు ఈయన చాలా గొప్పగా చేస్తాడని రాష్ట్రపతి చేశారు. ఇప్పుడు ఉన్న రాష్ట్రపతి గారు ముర్ము గారు జార్ఖండ్ గవర్నర్ చేసాక అయిపోయాక ఆమె చాలా బాగా చేసింది, నాన్ కాంట్రవర్షియల్, చక్కగా ఉన్నారు, చక్కగా పనిచేశారు అని తీసుకొచ్చి ప్రెసిడెంట్ చేశారు. సో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి మీరు గవర్నర్గా బాగా పనిచేస్తే ఇలా ఇలా మాటలో మంచి పేరు వస్తారు. చాలామంది గవర్నర్లు ఎక్స్ట్రాగా చేస్తారు యాక్టివిటీస్, ఆ దారిలో పడిపోతారు. నేను చూసినంత వరకు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఏ గవర్నర్ హుందాగా ఉన్నాడో వాళ్ళకి మర్యాద ఇస్తా వచ్చాడు. ఏ గవర్నర్ కొంచెం బాగా పబ్లిసిటీ హౌన్స్ లాగా తిరిగి తిరిగి అల్లరి చేసి చీప్ పాలిటిక్స్ చేసిన వాళ్ళు నశించిపోయారు కదా. నశించిపోయారా లేదా? తెలంగాణ గవర్నర్ ఏమైపోయినా ఏదో ఎగిరారు, పోయింది. ఇప్పుడు మద్రాస్ గవర్నర్ ఎలా తప్పించుకోవాలి, కేరళ గవర్నర్ ఎలా తప్పించుకోవాలి చూస్తున్నారు. ఈయన తప్పించుకోలేదు. ఈయన పోరాడిన అక్కడ ఈ డిగ్నిటీతో కేర్ఫుల్గా మమతా బెనర్జీతో పర్సనల్గా ఫైట్ చేయకుండా దెబ్బలాడి స్నేహం ఫైట్ చేసి స్నేహం చేసి తీసుకొచ్చి వైస్ ప్రెసిడెంట్.
చూద్దాం సార్. పుల్ల పుల్లారావు గారు, దేశ రాజకీయాల్లో ఉపరాష్ట్రపతి రాజీనామా ఎలా ఉండబోతుంది, అలాగే పార్టీలకు అతీతంగా ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. Right sir, thank you sir.
చాలా షాక్ దేశమంతా. ఇలా నా నా మైండ్లో నా మెమరీలో ఇప్పటి వరకు ఇలాగా ఎవరూ రిజైన్ చేయలేదు.
అవును అవును
కొంతమంది రాష్ట్రపతులు ఉద్యోగం చేస్తా మరణించారు. ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ మరణించాడు ఉద్యోగం చేస్తా డెబ్బై ఐదులో డెబ్బై ఆరులో అది సడన్గా. కానీ ఇలా రెసిగ్నేషన్ చేయటం ఎవరు చేయలేరు ఇప్పటి వరకు, ఎవరూ చేయలేరు. అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది ఒక అన్యూజువల్ థింగ్. ఏ రాష్ట్రపతి కూడా రెసిగ్నేషన్ చేయలేదు, ఏ వైస్ ప్రెసిడెంట్ కూడా రెసిగ్నేషన్ చేయలేదు. ఇది మొదటిసారి.
Thank you Pullarao గారు చర్చలో పాల్గొనేందుకు.
Thank you.
Thank you sir. ఇక మిగతా అప్డేట్ చూద్దాం. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని విమర్శించారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు తప్పుడు కేసులు పెడుతున్నారని అన్నారు. ఎంపీ మిథున్ రెడ్డిపై రాజకీయ కుట్రతో కేసు నమోదు చేశారని అన్నారు. లిక్కర్ కేసుపై కూటమి నేతలు తలో మాట మాట్లాడుతున్నారని అన్నారు. కుంభకోణాలు చేయడంలో chandrababu, లోకేష్ దిట్ట అని గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఎదుర్కోలేక తప్పుడు కేసులు పెట్టారని అంటున్న అమర్నాథ్తో మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అరెస్టుల పరంపర అయితే కొనసాగుతుంది. అవతల ప్రతిపక్షం పైన నిత్యం కూడా తప్పుడు కేసులు బనాయిస్తూ అలానే అక్రమ అరెస్టులు చేస్తున్నారని అయితే ఇక్కడ వైసీపీ అయితే ఆరోపణలు చేస్తుంది. అదే అయితే గతంలో ఐదేళ్లు చేసిన పొరపాటు ఇప్పుడు వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నామని అయితే కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న నాయకులు అయితే తెలియజేస్తున్నారు. దానికి పూర్తిగా అసలు ఈ మిథున్ రెడ్డి అరెస్ట్ పైన అయితే సమగ్రంగా అసలు ఏమిది అనే విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే మన గుడివాడ అమర్నాథ్ గతంలో మాజీ మంత్రిగా అయితే పనిచేసిన వ్యక్తి అయితే ఉన్నారు. అతన్ని అడిగితే తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మిథున్ రెడ్డి అరెస్ట్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు దీన్ని అక్రమ అరెస్ట్ గా మీరు అంటుంటారా?
అక్రమ అరెస్ట్గానే చూడాలి. ఎందుకంటే ఎక్కడ రుజువులు కానీ లేకపోతే ఆయన తాలూకు పాత్ర కానీ, అసలు కేసే పెద్ద ఫాల్స్ కేసు. ఇందులోనే ఎవరు ఎవరిని అరెస్ట్ చేసినా ఏది చేసినా అంత ఫాల్స్ దీని కింద చూస్తాం. రాజకీయంగా కక్షపూరితంగా ప్రభుత్వంలో ఉన్నాం కదా, ప్రతిపక్షాన్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులను ఇబ్బంది పెడితే కింద ఉన్నటువంటి క్యాడర్ అంతా డిమారలైజ్ అయిపోతారు, ఎవడు మాట్లాడరు, ఎవడు స్పందించరు, ఎవడు ప్రభుత్వం మీద ప్రశ్నించరు అనేటువంటి అభిప్రాయం chandrababu నాయుడు గారికి అండ్ సోకాల్డ్ ఆయన కంపెనీ అందరికి కూడా ఉంది. సో అందులో భాగంగా ఈ రకమైనటువంటి ఈ చిల్లర పనులన్నీ కూడా చేస్తున్నారు. సరే, అరెస్ట్ చేసినంత మాత్రాన ఏదో తప్పు చేసినట్టు కాదు, లేకపోతే ఆయన బయట తిరుగుతున్నంత మాత్రాన ఆయన ఏమీ నీతివంతుడు కాదు. సో ఏదేమైనప్పటికీ మేము మా తాలూకా న్యాయ పోరాటం అనేటువంటి చేస్తాం. ఇది కేవలం అక్రమ కేసులు, అక్రమంగా బనాయించినవి, అక్రమంగా అరెస్టులు చేసినవి, ఏది కూడా రుజువులు లేకుండా చేస్తున్నటువంటి తప్పుడు కేసులు అనేటువంటివి ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం.
సూత్రధారి ఎవరైనా ఉన్నారు అంటే సూత్రధారి అనేది చెప్పేసి బిగ్ బాస్ అని చెప్పేసి అయితే ప్రస్తుతం కొన్ని వార్తలు కూడా ప్రచురణ అవుతుంది సార్. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు సూత్రధారి జగనే అనొచ్చు అంటారా?
ఏమంటారు ఆయన chandrababu నాయుడు గారు చెప్పిందని, లేకపోతే ఈనాడు పేపర్ చెప్పిందని, ఆంధ్రజ్యోతి చెప్పింది అని వాళ్ళు చెప్పారు కాబట్టి సూత్రధారి జగన్ అని మేమెందుకు ఒప్పుకుంటాం? ప్రజలు కూడా, మేం కాదు ప్రజలు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు పేపర్లు ఎంక్వైరీ చేస్తున్నాయా, ఈ రెండు పత్రికలు ఎంక్వైరీ చేస్తున్నాయా, లేకపోతే డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుందా, అసలు నిజంగా రుజువులు ఉన్నాయా లేవా, లేకపోతే వీరు చేసినటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద గత పదిహేను సంవత్సరాలుగా ఈనాడు ఆంధ్రజ్యోతి చేసినటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ బహుశా ఏ పత్రికలు ఏ ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడ కూడా చేస్తుంటారు. అయినా సరే తట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఫైట్ చేస్తున్నాం. ఈ తప్పుడు కేసులు ఇవన్నీ కూడా నిలబడేటువంటి ప్రసక్తే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు సూత్రధారి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏదైనా కథనాలు నడిపినా, లేకపోతే ఎటువంటి ఆర్టికల్స్ రాసి ఏదైనా తప్పుడు ప్రచారం చేయాలనేటువంటి ప్రయత్నం చేసినా, మాకున్నటువంటి ఫార్మాట్ లో మాకున్నటువంటి ప్లాట్ఫామ్లు మాకుంటే మేము ప్రజల్లోకి వెళ్తాం. చివరికి సమాధానం చెప్పాల్సిన నాయకులుగా మేము ప్రజలకే సమాధానం చెప్పాలి. సో డెఫినెట్ గా ఆ సమాధానం చెప్పేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. ఇవన్నీ తప్పుడు కేసులు. ఇందులో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్నటువంటి రెండోసారి జరుగుతున్నటువంటి రాజకీయ కుట్ర, గతంలో ఆయన పార్టీ పెట్టినప్పుడు జరిగింది, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు రెండోసారి జరుగుతుంది. ఈ కుట్రలన్నింటిని కూడా ఎదుర్కొనేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ప్రజల్లోకి వస్తున్నారో వచ్చే ప్రతిసారి కూడా బల ప్రదర్శన చేసే ప్రయత్నాన్ని అయితే చేస్తున్నారు. కానీ ప్రజలను పరామర్శన పేరుతో బల ప్రదర్శన ఎక్కువ తీసుకొస్తున్నారు. అది ఎలా చూడొచ్చు? దానికి సంబంధించి నోటీసులు కూడా జారీ చేస్తున్నారు ఎక్కువగా ప్రతి ఒక్క నాయకుడి పైన. దీన్ని ఎలా చెప్పచ్చు?
ఇప్పుడు పొలిటికల్ లీడరు ప్రజా సమస్యల మీద బయటకు వచ్చినప్పుడు ఆయన కలవాలని, చూడాలని, ఆయన ఏం మాట్లాడతాడనేటువంటి వినాలనేటువంటిది తాపత్రయం ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. అందులోని రాజకీయంగా చరిష్మా ఉన్నటువంటి లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆటోమేటిక్గా ప్రజల్లోకి వస్తున్నాడు అని అంటే వేల మంది జనం రోడ్ల మీదకి వస్తారు. chandrababu నాయుడు మా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎవరు రాలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కాబట్టి ఎవరు రాడని చెప్పి అనుకుంటే ఎలాగా? జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మాకి chandrababu నాయుడు గారి చరిష్మాకి చాలా తేడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చినటువంటి నాయకుడు, ఎవరి దగ్గర పార్టీని లాక్కొని వెన్నుపోటు పొడిచి తీసుకున్నటువంటి నాయకుడు కాదు. ఇండివిజువాలిటీ ఉన్నటువంటి లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయనకి chandrababu నాయుడు గారికి చాలా వ్యత్యాసం ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి జనం ఎవరు రాకూడదని అంటే అది ఆపే శక్తి నీకు లేదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా వినరు జనం. ఆయన చూడాలనుకుంటారు, ఆయన కలవాలనుకుంటారు, ఆయన చెప్పింది వినాలనుకుంటారు, ఆయన ఆయన్ని చూడాలనుకుంటారు. ఇలాగా లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో. సో ఆయన వైజాగ్ వచ్చిన అలాగే ఉంటుంది, అనకాపల్లి వెళ్ళిన అలాగే ఉంటుంది, లేకపోతే తిరుపతి వెళ్ళిన అలాగే ఉంటుంది, లేకపోతే పల్నాడు వెళ్ళిన అలాగే ఉంటుంది. సో అది ఆపే శక్తి నోటీసులు ఇచ్చి వంద మంది రండి అని అంటే chandrababu నాయుడు లాగా వంద మంది రావడానికి జరగని పని. సో ఏదైనా ఇది బల ప్రదర్శన అనుకుంటే వారి అమాయకత్వం, ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో వస్తున్నటువంటి జనమే తప్ప ఎవరు తరలించలేదు, ఎవరిని డబ్బులు ఇచ్చి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు కూడా లేవు మాకు.
ఏడాది పాలన పైన అయితే ప్రస్తుతం దానికి సంబంధించి ఇక్కడ పూర్తిగా అయితే మీరు ప్రజల మధ్యలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల నుండి ఎటువంటి స్పందన ఉంది?
ఆ స్పందనకి ఎఫెక్టే ఈ అరెస్టులన్నీ. ఎంత పెద్ద ఎత్తున స్పందన వస్తుందంటే ఆయన చేసినటువంటి మోసాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంటే ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన, వాళ్ళు కూడా ఏదో తొలి అడుగు రెండు అడుగు అని చెప్పి నడుపుతున్నారు ఏదో కార్యక్రమం, ఎక్కడికి వెళ్ళినా నిలదీస్తున్నారు ప్రజలు. ఈరోజు ఏం జరిగినటువంటి మోసాన్ని మేము చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం. మేమేమి చేయొద్దని చెప్పి చెప్పట్లేదు. ఇంకో నాలుగు మూడున్నర సంవత్సరాలు ఉంది సమయం. మీరు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోండి. చేసాం కాబట్టి కార్యక్రమాలు చేసాం కాబట్టి మళ్ళీ మాకు ఓట్లేయండి అని అడగండి. మీరు చేయడం మానేసి ఈరోజు మేము మాట్లాడకూడదు అని అంటే ప్రతిపక్షంగా మా బాధ్యత, ప్రజల పక్షాన మాట్లాడాలి, వాయిస్ ఆఫ్ the voiceless. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడాల్సినటువంటి బాధ్యత మాకుంది. ఆ పనే చేస్తున్నాం. దానికి విపరీతమైనటువంటి స్పందన ప్రజలకు వస్తుంది. బాబు మాకు ఆ రోజు పరిస్థితులు మాకు కనీసం మా చేతిలో ఒక రూపాయి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఇప్పుడు పూర్తిగా ఇబ్బందులు పడుతున్నాం అనేటువంటి పరిస్థితులు ఈరోజు గ్రామాల్లో ఉన్నాయి.
ఇది పూర్తి స్థాయిలో అయితే ప్రజల మధ్యకు మేము వెళ్ళి ప్రజల దగ్గర నుండి స్పందన తీసుకునే ప్రయత్నం చేసే సమయంలో డైవర్షన్ పాలిటిక్స్ చేసే ప్రయత్నంలోనైతే కూటమి నాయకులైతే ప్రస్తుతం ఇక్కడ నాయకులందరినీ అరెస్ట్ చేస్తున్నారు. అక్రమైన కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా బదలాయించే పక్కదోవ పట్టించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికైనా సరే ప్రజలకు మంచి పాలన అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని అయితే మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.
తాగి వాహనం నడపడం చాలా ప్రమాదకరం. మద్యం సేవించిన వ్యక్తి ప్రమాదానికి గురవడమే కాకుండా అమాయక ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. ఈ ప్రమాదాల నివారణకు పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపడుతున్నారు. తాగి వాహనం నడిపే వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణ పోలీసులు చేపడుతున్న డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు ఇకపై పగటిపూట కూడా నిర్వహిస్తున్నారు. రెండు వేల పదకొండు నుంచి డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు చేస్తున్నారు. మద్యం తాగి వాహనాలు నడిపే వాళ్ళు ఆయా సమయాలు మార్గాలను వదిలి వెళుతూ చిక్కకుండా తప్పించుకుంటున్నారన్నారు. ఇలాంటి వాళ్లే కొన్నిసార్లు ప్రమాదాలకు లోనవుతూ ప్రమాదాలకు కారకులుగా మారుతున్నారు. రోడ్డుపై వాహనాలతో వెళ్తున్న మందుబాబుల భరతం పడుతున్నారు. పగటిపూట డ్రంక్ అండ్ డ్రైవ్లతో ఇక మందుబాబులకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇక గత నెలలో పాఠశాల బస్సులపై పోలీసులు ప్రత్యేక డ్రైవ్స్ నిర్వహించగా ముప్పై ఐదు మంది బస్సు డ్రైవర్లు మద్యం సేవించి చిక్కారు. విద్యార్థులకు తీసుకెళ్లే పాఠశాల బస్సు డ్రైవర్లు ఇలా చేయడం సంచలనం రేపింది. సమయం, ప్రాంతం, సందర్భాలతో సంబంధం లేకుండా ఆకస్మికంగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేయాలని ట్రాఫిక్ పోలీసులు ప్రతిపాదించారు. ఈ విధానానికి సిపి ఆనంద్ ఆమోదముద్ర వేశారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనేక ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. మైనర్లు మద్యం తాగి వాహనాలు నడపడం, వారితో పాటు వాహన యజమాని, మద్యం విక్రయించిన వ్యాపారిపై కేసులు నమోదు చేస్తున్నారు. ఇక హైదరాబాద్ కోటిలో ట్రాఫిక్ పోలీసులు day time drunk and drive తనిఖీలు నిర్వహించారు. సిపి ఆదేశాల మేరకు గత నాలుగు రోజుల నుండి సర్ప్రైజ్ తనిఖీలు చేస్తున్నామని ట్రాఫిక్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. సర్ప్రైజ్ తనిఖీల వల్ల ట్రాఫిక్ అంతరాయం కలగకుండా రెడ్ సిగ్నల్ పడినప్పుడు మాత్రమే తనిఖీలు చేస్తున్నామని డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. గత రెండు రోజులుగా చేపట్టిన తనిఖీల్లో పద్దెనిమిది మంది పట్టుబడ్డారని డీసీపీ తెలిపారు.
గతంలో సాయంకాలాలు ఒక పర్టికులర్గా లేట్ నైట్లో కండక్ట్ చేసేవాళ్ళు. దాంట్లో సామాన్య ప్రజానీకాలు ఏంటంటే డే టైంలో ఎక్కడ తాగి బండ్లు నడిపినా కూడా ఎవరు పట్టుకోరని ఒక అభిప్రాయం ఉండేది. దాంతో చాలా సందర్భాల్లో రోడ్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. దానిలో సామాన్యులు, అమాయకులు వీళ్ళు అధికంగా ప్రాణాలు కోల్పోవడం లేదా క్షతగాత్రులు కావడం, గాయాల పాలు అవ్వడం జరిగింది. దీన్ని గమనించి మన హైదరాబాద్ సిపి గారు, తర్వాత మా జాయింట్ సిపి గారు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏంటంటే డేలో ఎనీ టైం, ఏ టైం అయినా సరే, అది డే కావచ్చు, నైట్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తాం. ఎవరుగా తాగి.
ఏపీలో మహిళలకు ప్రభుత్వం గుడ్ news చెప్పింది. ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీసీ బస్సులు మహిళలకు ఉచితంగా ప్రయాణించేందుకు ప్రభుత్వం అనుమతించింది. మహిళలు ప్రయాణించేందుకు బస్సుల్లో డిజైన్ మార్పు చేయాలని ఆర్టీసీ అధికారులకు ఏపీ సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఆధార్ కార్డు ఆధారంగా జీవో టికెట్లను అనుమతిస్తారు. ఉచిత బస్సు విషయంలో మహిళల నుంచి వస్తున్న స్పందనపై మరింత సమాచారం మా విజయవాడ ప్రతినిధి వాసు అందిస్తారు.
ఆగస్టు పదిహేనో తేదీ నుండి మహిళల కోసం ఏపీ సీఎం chandrababu నాయుడు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా అనుమతించారు. అయితే జిల్లాల్లోనే మాత్రమే ఈ ఉచిత ప్రయాణానికి అనుమతిస్తున్నట్లుగా ఇప్పటికే గైడ్ లైన్స్ విడుదల చేయడం కూడా జరిగింది. కొద్దిసేపటి క్రితం ఏపీ సీఎం chandrababu నాయుడుతో పాటుగా ఆర్టీసీ చైర్మన్ కూడా ఒక ప్రకటన చేశారు. దీనిపైన మరి సమాచారం మహిళలు కూడా మనతో పడినారు. తల్లి చెప్పండి అమ్మా, ఎట్లా ఏమని ఫీల్ అవుతున్నారు? ఫ్రీ బస్ ఎలా ఫీల్ అవుతున్నారమ్మా? మదర్ ఎవరో ఒకరు ఇస్తారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫ్రీ బస్సు ఆపర్చునిటీ అనేది చాలా మహిళలకు ఉపయోగకరం అండి. ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
మా అమ్మగారు చెప్పండి, ఎట్లా ఉంది ఫ్రీ బస్సు chandrababu గారు ఇచ్చారు కదా, ఎట్లా ఉంది ఆగస్టు పదిహేను నుంచి?
నాకైతే ఫ్రీయే ఉందండి ఇప్పటి వరకు, అసలు ఫ్రీయే.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఇంకా
ఆ, జనం ఎదురు చూస్తున్నారు, ఉపయోగపడుతుంది అని సంతోషపడుతున్నారు.
ఓకే, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు అమ్మా?
అది.
మాకు కూడా చాలా బాగుందండి. ఇప్పుడు వరకు మాకు కూడా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఐదు రూపాయలు ఫ్రీయే. కాకపోతే ఏ జిల్లాకు ఆ జిల్లానే అంటే సమస్యగా ఉంది. అందరూ ఏ జిల్లాలో నుంచి ఆ జిల్లాలోనే అత్తారింటికి వెళ్ళలేరు కదా, అది ఒక సమస్య.
ఏమనుకుంటున్నారు, ఏం కావాలనుకుంటున్నారు, ఇంకేం సౌకర్యాలు కావాలనుకుంటున్నారు
సౌకర్యాలు అసలు ఫ్రీ బస్ కాకుండా ఛార్జీలు తగ్గిస్తే బాగుంటుంది.
అమ్మా? అది ప్రధానంగా చూసుకుంటే కనుక ఉచిత బస్సు పైన కూడా పలువురు మహిళలు ఆనందాన్ని వ్యక్తం చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆగస్టు పదిహేను నుంచి కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి ప్రత్యేకంగా chandrababu నాయుడు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఈ బస్సు ఉందో ఈ బస్సును అంతటిని కూడా అంటే ఈ మొత్తం లేడీస్ ఉండేటట్లుగానే ఈ బస్సు డిజైన్ చేస్తారు. మహిళల కోసమే ప్రత్యేకంగా బస్సులు కేటాయించినారు. దీనికోసం జీరో ఫేర్ అంటే జీరో ఫేర్తో కూడా టిమ్లో కూడా ప్రత్యేకంగా సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. దీని నేపథ్యంలో కూడా ఎక్కిన మహిళలందరూ కూడా జిల్లా వ్యాప్తంగానే ఉన్నారు. అయితే అమరావతి రీజియన్లో మాత్రం అంటే ఈ జిల్లాలో మాత్రం అంటే జిల్లా విభేదాలు, జిల్లా మధ్యన ఇబ్బందులు తలెత్తాయని చెప్పేసి అమరావతి రీజియన్లో మహిళలకు కూడా అంటే ఈ మూడు జిల్లా ఈ రెండు జిల్లాల్లో కూడా ఉచితంగానే ప్రయాణించే విధంగా ప్రత్యేక సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కెమెరామెన్ సాయితో వాసు, అమరావతి.
హైదరాబాద్ ఓయూ క్యాంపస్లో మద్యం ఏరులై పారుతోంది. బోనాల సందర్భంగా ఓయూ క్యాంపస్లో చుట్టుపక్కల బస్తీవాసులు మద్యం దావతులు చేసుకుంటున్నారు. అడిగిన ఓయూ విద్యార్థులపై బస్తీవాసులు దాడి చేశారు. దాడికి నిరసనగా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఎన్ఎస్యుఐ విద్యార్థులు ఆందోళనకు దిగారు. క్యాంపస్లో మద్యం ఏరులై పారుతున్న యూనివర్సిటీ సెక్యూరిటీ పోలీసులు పట్టించుకోవడం లేదని ఎన్ఎస్యుఐ నాయకులు విమర్శించారు.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నీకు తాగడానికి హక్కు ఏ, ఆ సెక్యూరిటీ పిలువు. ఏ సెక్యూరిటీ రా. ఇట్రా. ఇట్రా. పిల్లలు ఉంటారు, కొడుకులు ఉంటారు, వాళ్ళ కాళ్ళ మీద తాగొచ్చా?
ప్రాంతాలు ఉన్నటువంటి విద్యానగరు, సీతాఫల్ మండి, తార్నాక, చేనంబరు, అంబర్పేట ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికం యూనివర్సిటీకి వచ్చి విచ్చలవిడిగా చెట్టుకొకలు మందు బాటిళ్లతోటి ఇష్టం వచ్చినట్టు తాగి కాలేజీలలో డిపార్ట్మెంట్లలో మందు సీసాలతో పగలగొట్టి కనీస కల్చర్ అవత కాలేజీ వాతావరణం మొత్తం కూడా శూన్యం చేసి ఇలా మందు బాబుల యూనివర్సిటీ లెక్క తయారు చేస్తున్నారని చెప్పేసి కింద సంవత్సరం కూడా అడిగినాం. అదే క్రమంలో అక్కడి నుంచి నడుచుకుంటూ పోతున్న అమ్మాయిల మీద కూడా తాగిన వ్యక్తులు భౌతిక దాడి చేస్తే ఇదెక్కడ న్యాయమని లాస్ట్ ఇయర్ కూడా వైస్ ఛాన్సలర్ కి రిప్రజెంటేషన్ చేయడం, పోలీస్ స్టేషన్ లో కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. బయట వ్యక్తులు యూనివర్సిటీలకు వచ్చి తాగి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థుల పైన భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. యూనివర్సిటీ మీద కనీస గౌరవం లేకుండా ఇష్టం వచ్చిన ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారు. ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ అన్ని departments, law department, arts college, science college, M B A, technology అందరూ కలిసి కూడా ముక్కుముడిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ఉస్మానియా యూనివర్సిటీ, ఇక్కడ ఎంతో మంది వందల ప్రాణ త్యాగాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం సాధించిన అమరులు చనిపోయినటువంటి గడ్డ, ఈ గడ్డ మీద కనీస గౌరవం ఉండాలి. ఇక్కడ తాగవద్దు, ఇళ్లలో తాగండి, మీ కుటుంబాలలో తాగండి, ఇది చదువుకుంటున్న కళాశాల, కనీస గౌరవం ఇవ్వండి అని చెప్పేసి అడగనికి వెళ్ళిన మా విద్యార్థుల మీద ప్రతి ఒక్కరి మీద ముక్కుముడిగా తాగిన మత్తులో వాళ్ళందరూ వచ్చి కూడా నా పైన, ఇతని పైన, ఓ ఇతని పైన ఇలా దాడి చేయడము, మమ్మల్ని కొట్టి మీరు ఎవర్రా ఇక్కడ వందల ఏళ్ళ నుంచి మేము ఉంటున్నాం.